Hi friends, welcome to Jyothi Library crafts and books. Friends, మనం మొదటి క్రాఫ్ట్ గణేష్జీని తయారు చేసుకున్నాం. అలాగే మనం బయటకు వెళ్ళేటప్పుడు శుభంగా వెళ్ళి లాభంగా రావాలి అని శుభ్ లాభ్ ఈ వీడియోలో చేసుకుందాం. తయారీకి ఉపయోగించినవి cardboard, blade, Fevicol, brushes, red, yellow, brown, white, green colour paints, kundans. ముందుగా కార్డుబోర్డు మీద కలసం బొమ్మ గీసుకుని ఆ బొమ్మ ప్రకారంగా రెండు కలసాలు కార్డుబోర్డు నుండి కట్ చేసి తీసుకున్నాను. అదేవిధంగా శుభ్ లాభ్ అని కూడా కార్డుబోర్డు నుంచి కట్ చేసి తీసుకున్నాను. ముందుగా కలసం బిందె భాగానికి ఎల్లో కలర్ వేసి శుభ్ లాభులకు రెడ్ కలర్స్ వేసుకున్నాను. ఆ తరువాత కలసం పై భాగానికి, అంటే మామిడాకులు పెడతాం కదా, ఆకులకు గ్రీన్ కలర్ వేసి ఎల్లో కలర్తో హైలైట్ చేశాను. కొబ్బరికాయకు బ్రౌన్ కలర్ వేశాను. కలసం మధ్యలో శుభ్ లాభ్ని ఫెవికాల్తో అంటించి వాటి పై భాగంలో గ్రీన్ కలర్తో స్వస్తిక్ గీశాను. కలసం పైన కింద వైట్ కలర్తో ముగ్గులతో డెకరేట్ చేశాను. చివరిగా కొబ్బరికాయ మీద కుందన్ అంటించాను. ఇదిగో మనకు వెళ్ళే పనిలో శుభాలను లాభాలను అందించే శుభ్ లాభ్ రెడీ. ఫ్రెండ్స్, మీకు కూడా మన శుభ్ లాభ్ నచ్చాయని ఆశిస్తాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.